గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. పోలిపాడ్యమి అంటాం కదా, ఆ రోజు అసలు ఏం చేయాలి? అమావాస్యకి కార్తీక మాసం అయిపోతుంది, మరి పాడ్యమి మార్గశిర మాసం కిందకు వస్తుంది. పాడ్యమి రోజు కార్తీక మాసం ఎలా చేస్తాం, మార్గశిర మాసం చేస్తాం కదా, ఇలాంటి సందేహాలు వస్తున్నాయి. అసలు పోలిపాడ్యం అంటే ఏమిటి, అలాగే కార్తీక మాస వ్రతము ఎలాగ సంపన్నం చేసుకోవాలి, అంటే ఎలా ముగించాలి, కార్తీక మాసం అంతా చేసి ఏం తెలుసుకోవాలి, ఈ విషయాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనకు ముప్పై రోజుల పాటు కార్తీక పురాణం చదువుకుంటాం కదా. ఈ అధ్యాయం ఈ రోజు, ఈ అధ్యాయం ఈ రోజు, రెండో రోజు పారాయణం, మూడో రోజు పారాయణం, నాలుగో రోజు పారాయణం, ఇలాగా ముప్పై రోజుల పాటు పారాయణం చేసుకుంటాం. ఆ ముప్పై రోజుల పారాయణంలో ఏముందంటే పదిహేను రోజుల పారాయణం స్కంద పురాణంలో నుండి, పదిహేను రోజుల పారాయణం పద్మ పురాణంలో నుండి కూర్చి కార్తీక పురాణం అనే పేరుతోటి తయారు చేశారు. అంటే కార్తీక మాసంలో చదువుకోవడానికి వీలుగా ఒక బుక్ని తయారు చేశారు. ఈ ముప్పై రోజుల పారాయణంలో మనకి రకరకాల మహర్షుల గురించి, రాజుల గురించి, దైవం గురించి, భగవంతుడి అవతారాల గురించి రకరకాల విషయాలు ఉంటాయి. అలాగే ఎంతోమంది పాపాలు చేసి కూడా ఏ విధంగా గట్టెక్కారు, ఎలాగా వాళ్ళ పాపాలు మాఫీ అయిపోయాయి, ఎలాగ వాళ్ళ భగవద్ అనుగ్రహం కలిగింది, అలాగే ఈ కార్తీక మాసంలో ఆచరించాల్సిన విధి విధానాలు ఏమిటి, నియమాలు ఏమిటి, ఉపవాసాల గురించి, తులసి మహాత్మ్యం గురించి, ప్రతి ఒక్క విషయం గురించి కూలంకషంగా వివరించబడి ఉంటుంది. మీరందరూ కార్తీక మాసం చేసేవారు చదివే ఉంటారు కాబట్టి ఆ విషయాలు నేను ఎక్కువ ఇక్కడ మీకు చెప్పడం లేదు. అయితే మీరు ఒక విషయం గుర్తించారా? కార్తీక పురాణం ఒకసారి ఉంటే మీ దగ్గర ఓపెన్ చేసి చూడండి. కార్తీక పురాణం ముప్పై రోజులు ముప్పై అధ్యాయాలు అయిపోయిన తర్వాత ఈ పోలి మహత్యం, పోలి పాడ్యమి గురించి లాస్ట్లో సపరేట్గా ఒక కథ ఉంటుంది. ఇది మీరు అండర్లైన్ చేసుకోండి. ముప్పై రోజులు ముప్పై అధ్యాయాలు అయిపోయిన తర్వాత లాస్ట్లో సపరేట్గా ఒక కథ ఉంటుంది పోలి గురించి. ముప్పై అధ్యాయాల్లో కలవదు కాబట్టి ముప్పై రోజులు కాకుండా ముప్పై ఒకటో రోజు అంటే మార్గశిర మాసంలో చేయాలి అనేసి కొందరు ఆ పద్ధతి పాటిస్తున్నారు. నేను ఇక్కడ ఏమి తప్పని చెప్పడం లేదండి. నేను చెప్పాలనుకున్నది ఒకటి, ఎంతోమంది ఋషుల గురించి, గురువుల గురించి, రకరకాల పూజా విధానాల గురించి, తులసి మహాత్మ్యం గురించి, నదీ స్నానాల గురించి, ఉపవాసం గురించి, భాగవత కథాశ్రవణం గురించి, ప్రతి ఒక్క విషయం గురించి ఈ ముప్పై రోజులు చెప్పి చివరిలో ఒక చాకలి లేదా రజక మహిళ పోలి గురించి ఎందుకు చెప్పారంటారు? ఎందుకు ఆవిడకి అంత ప్రాముఖ్యతనిచ్చి ఆ పుస్తకంలో చోటిచ్చారు? ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెలుసుకొని తీరాలి. ఇది ఎవరికి అర్థమవుతుందో వాళ్ళు భక్తి సాంప్రదాయంలో చక్కగా ముందుకెళ్ళి పరమాత్మ పదాన్ని, పరమపదాన్ని పొందుతారు. పోలి ఒక రజకుల ఇంట్లో కోడలు, పాపము మనసు సరళమైన మనస్సు, కానీ తన కులవృత్తి ఏదో తను చేసుకుంటూ ఉంటుంది. ఎక్కడ ఉంటారు? ఏదో కృష్ణా తీరాన, కాసేపు కృష్ణానది ఒడ్డున విజయవాడ దగ్గర ఎక్కడో అనుకోండి పోని. అత్తగారు, ఆడపడుచులు, ఇతర కోడళ్ళు వాళ్ళందరికీ కూడా సరళమైన హృదయం లేదు, నిర్మలమైన మనస్సు లేదు, ఏమాత్రము ఓపిక, శాంతము, సహనము లేదు. మరేముంది అంటే డాంబికం బాగా ఉంది కావలసినంత. అందరూ ఇహ కార్తీక మాసం అయిపోయింది, చివరి రోజు కదా, ఇప్పుడైనా కాస్త కృష్ణకెళ్ళేసి స్నానం చేసి దండం పెట్టుకుని వచ్చేద్దాము, ఒక దీపం వెలిగిద్దాము, పుణ్యం వస్తుంది అని చుట్టుపక్కల వాళ్ళు బయలుదేరుతుంటే, వీళ్ళు వెళుతుంటే మేము వెళ్ళకపోతే మమ్మల్ని భక్తులుగా పరిగణించారు కదా, కాబట్టి పది మందిలో చాటుకోడైనా కూడా మనం కూడా ఈ పూట వాళ్ళతో కలిసి వెళ్ళాలి అనుకున్నారు ఈ అత్త కోడళ్ళు. పోలి పాపము నోరులేంది. వీళ్ళు ఏం చేస్తారంటే పోతూ పోతూ, నువ్వెక్కడికి, నీకు ఇంటి చాకిరి ఉంది, అందరం ఇంటికి తాళం వేసుకుని వెళ్ళిపోతే పని ఎవరు చేస్తారు, నువ్వు ఇంట్లో పడుండి పని చెయ్యి, మేము వెళ్ళొస్తాము అని అత్త, ఆ పెద్ద కోడలు, ఆడపడుచు వీళ్ళందరూ చక్కగా నదికి వెళ్ళారు. పోలిని ఇంట్లో పడేసి మేము వెళ్ళిన తర్వాత ఇరుగు పొరుగుతో కబుర్లు చెప్తూ కూర్చుంటే పని మానేసని బయట తాళం పెట్టుకుని వెళ్ళిపోయారు. వాస్తవానికి కార్తీక స్నానం చేయాలని, దీపం వెలిగించాలని, దేవుడు దండం పెట్టుకోవాలని తహతహలాడే కోరిక పాపం పోలికి ఎక్కువగా ఉంది. కానీ అత్త పోనివ్వదు నదికి, పాడనివ్వరు. ఆ పైనుండే తోడుకోడళ్ళు, ఆడపడుచులు వీళ్ళెవ్వరూ ఆవిడ మాట సాగనివ్వరు. పోవాలని ఉన్నామని ఇంట్లో అది పడేసి ఇష్టం లేకపోయినా శ్రద్ధ లేకపోయినా నలుగురితో కూడి పోకపోతే మన గొప్పతనం ఎక్కడ తగ్గిపోతుందో అని వెళ్ళిన వాళ్ళు వీళ్ళు. అంటే పోవాలనే శ్రద్ధ ఆవిడ ఉన్నవాడు ఇంట్లో ఇరుక్కుపోయింది, ఏ శ్రద్ధ లేని వాళ్ళు పటాడోపం కోసం వెళ్ళారు. సరే, తర్వాత ఏం జరిగింది? పోలికేమో విపరీతమైన ఉత్కంఠ, అయ్యో అయ్యో అమావాస్య కూడా వచ్చేసింది, ఈ రోజు అయిపోతే ఎలాగా, ఈ రోజుతో కార్తీక మాసం అయిపోతుందే, ఇన్నాళ్ళు చేసినా చెప్పని చివరి రోజు కార్తీక అమావాస్య రోజైనా సరే స్నానం చేయకపోతే ఎట్లాగానే అందరూ చక్కగా నదికి వెళుతున్నారు, దీపాలు వెలిగించుకుంటున్నారు, దేవుడు దండం పెట్టుకుంటున్నారు, నాకు ఒక్కదానికి ఆ భాగ్యం లేకపోయినాయి అని పాపము ఏడుచుకుంది. దైవాన్ని ప్రార్థించింది, ఎట్లయినా సరే ఆవిడకి నా దామోదర ప్రీత్యర్థం నేను స్నానం చెయ్యాలి, దీపం పెట్టాలి, కార్తీక దామోదరాయ నమః అని దండం పెట్టాలి అనే ఒక ఉత్కంఠ సంకల్పం, పట్టుదల ఉందండి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మనము రకరకాల కారణాలు చెప్తాం, ఎప్పటి వరకు? గట్టి సంకల్పం లేనంత వరకు. గట్టిగా సంకల్పం చేసుకున్న వాళ్ళు రకరకాల కారణాలు చెప్పరు. ఆమె సంకల్పం ఎంత బలమైందంటే ఇంట్లో చుట్టూ చూసింది, ఆ గుడిసెలో ఒక బాణలో అంటే కుండలో నీరున్నాయి. వెంటనే ఎత్త కుండ నీళ్లు తల మీద పోసేసుకుంది. నదికి పోలేకపోతే ఏంటి, ఇంట్లోనే పోసేసుకుంటా, బాత్రూమ్ కూడా కాదు, గుడిసెలో పెట్టి తలిపేసి వెళ్ళారు. ఆ కుండలో నీరు ఎత్తేసి తల మీద పోసేసుకుంది, పొడి బట్ట కట్టుకుంది, చుట్టూ చూసింది, స్నానమైంది, దీపం పెట్టాలి, ఏం చేయాలి? అత్త కోడలు తింటదేమోనని వెన్న నేతులు అలాంటివి కూడా శుభ్రంగా దాచిపెట్టుకొని కావడ పెట్టా అని చెక్క పెట్టి ఉంటుంది, ఆ చెక్క పెట్టలు పెట్టి తాళం వేసేసుకుని వెళ్ళిపోయింది.
కానీ కవ్వానికి కాస్త వెన్న అంటుకొని కనపడింది. ఆ రోజులో కవ్వాలు రోజు చిలికేవాళ్ళు కదా, ఆ కవ్వానికి కాస్త ఆ కవ్వానికి గీరితే కాస్తంత వెన్న వస్తుంది అనమాట. ఆ వెన్న గీరింది. వత్తి కావాలి, ఏం చేయాలి? ఆవిడ పైట చెంగు, అప్పట్లో నూలు చీరలు కదా, కాస్తంత చించి సన్నగా నులిపి వత్తి చేసుకుంది. ఆ వత్తికి ఈ కవ్వానికి అంటుకోరని వెన్న పోసింది. ఇందాక స్నానం చేస్తూ ఎత్తి ఆ కుండతో నీళ్లు పోసుకుంది చూశారు. ఆ కుండ పక్కనే చిల్ల పెంకులు కూడా కనపడ్డాయి, పగిలిపోయిన కుండ పెంకులు అనమాట. ఒక పెంకు తీసుకొచ్చి ఆ పెంకి ప్రమిదని ఆ పెంకులో ఈ వెన్న రాసిన పైట కొంగు దార ఆ చించిన ముక్క వత్తిలా పెట్టేసి ఎట్లాగో పొయ్యిలో నుండి ఒక మండే కర్ర తీసుకొచ్చి దాంతో వెలిగించి ఇదే దీపం అని దండం పెట్టింది. ఈమె ఉత్కంఠతోటి నేను కార్తీక మాసం వదులుకుంటే ఎలాగాని ఆ గుడిసెలోనే చేసిన స్నానము, ఆ గుడిసెలోనే పెట్టిన ఆ చిల్ల పెంకులో దీపం, ఆ గుడిసెలోనే ఆవిడ పరమాత్మకు చేసిన నమస్కారం వైకుంఠంలో ఉన్న శ్రీమన్నారాయణుడికి చేరాయి. వెంటనే ఆ స్వామి క్షణమాలస్యం చేయకుండా తన పార్షదులనిచ్చి గరుడ వాహనాన్ని పంపించాడు, పుష్పక విమానాన్ని పంపించాడు. ఆ పుష్పక విమానం వచ్చేసి ఆ పోలి గుడిసె ముందు ల్యాండ్ అయింది. వెంటనే ఆ తలుపులు పటపట వాటంతట అవే తెరుచుకున్నాయి. పోలి గుడిసెలో నుండి బయటకు వచ్చి చూస్తుంది ఆ దివ్య విమానాన్ని. ఆ పార్షదులు చక్కగా పోలిని మర్యాదగా ఆ విమానంలో ఎక్కించుకున్నారు. ఈ లోపల అత్త, ఆడపడుచులు, పెద్ద తోడి కోడళ్ళు మొత్తం స్నానాలు చేసి చుట్టుపక్కల వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ వయ్యారంగా ఇంటికి తిరిగి వచ్చి అక్కడ ఉన్న సన్నివేశాన్ని చూశారు. అయ్యోయ్యో, మేం కదా నదికెళ్ళి స్నానం చేసింది, దీపాలు వెలిగించింది, అందరూ చూసేలాగా పొర్లి మరి దండాలు పెట్టింది, మా కోసం రాకుండా దీనికోసం వచ్చిందేంటి విమానం అని వాళ్ళు ఎక్కాలని ట్రై చేశారు. ఆ పార్షదులు ఎక్కించుకోలేదు, పోలిని ఎక్కించుకున్నారు. అందరూ చూస్తూ ఉండగానే ఆకాశంలోకి వెళ్ళి అంతర్ధానమైపోయారు. పోలి ఆ విధంగా విష్ణు సాన్నిధ్యాన్ని చేరింది. ఈ కథ ముప్పై రోజుల పురాణం అయిపోయిన తర్వాత చివరిలో ఎందుకండి చెప్పారు? ఈ విషయం అర్థమైతే భగవంతుడిని పూజించే విషయంలో ఏ ఒక్కరికి సందేహాలు రావు. భక్తి చాలా ప్రధానమైనది. పటాటోపము, ఆడంబరము ఎప్పుడూ ప్రధానమైనది కాదు. పరమాత్మను ఆరాధించాలనే సంకల్పం ఉంది చూశారు, అది చాలా ప్రధానమైనది. ఆ ఉత్కంఠ, పరమాత్మకు నమస్కరించాలి, పరమాత్మను ఆరాధించాలి, ఆయనకు ఒక దీపం వెలిగించాలి, పరమాత్మకు నమస్కారం చేసుకోవాలి అనే ఆ ఉత్కంఠ ఉన్నవాళ్ళు పూరి గుడిసెల్లోనూ, అడవుల్లోనూ, గుహల్లోనూ ఎక్కడున్నా పనిచేస్తారు. ఆ ఉత్కంఠ లేని వాళ్ళు దేవాలయాలకు పోయి కూడా ఈరోజు చక్కగా రెడీ అయ్యాను గుడికి రావడానికి, ఇటు సెల్ఫీ తీసుకుందామా అటు సెల్ఫీ తీసుకుందామా దాని మీద ఉంటుంది మనసు. కాబట్టి కార్తీక పురాణం అంతా చెప్పి కూడా పోలి కథ చెప్పడానికి కారణం అదే. కులము కాదు పరమాత్మకు కావాల్సింది. అలాగే లింగ జాతి వయోభేదాలు కావు. పండితులా పామరులా శాస్త్రాలు చదివారా కాదు ఆయనకు కావాల్సింది. మనకి భగవద్గీతలో స్వామి భక్తి యోగంలో చెప్తాడు, వేద శాస్త్రాధ్యయనము, యజ్ఞములు, యాగములు, దానములు, పుణ్యకార్యాచరణ వీటన్నిటి వల్ల కూడా నా సాక్షాత్కారం కలగదు. కానీ అర్జున, అనన్యమైన భక్తి ద్వారా మాత్రమే నా నా సాక్షాత్కారం అంటే దర్శనం ప్రాప్తిస్తుందని చెప్తాడు. పోలికి అనన్యమైన భక్తి ఉంది, గొప్ప కులం లేదు, గొప్పగా చదువుకోలేదు, పామరురాలు, డబ్బు లేదు, గుడిసెలో ఉంటుంది, స్వాతంత్ర్యం కూడా లేదు, అత్త కింద పడి ఉండే కోడలు. పోనీ పుణ్యక్షేత్రాల దర్శనమైనా చేస్తుందంటే అవి చేయలేదు, యజ్ఞ యాగాది క్రతువులైనా చేస్తుందా అవి చేయలేదు, గొప్ప గొప్ప గ్రంథాలు చదివిందా అది చదవలేదు. తన కులవృత్తి తాను చేసుకుంటూ బట్టలు ఉతుక్కుంటూ బ్రతికే పోలి. తనకున్న ఆ అమాయకమైన నిష్కల్మషమైన హృదయం అందరూ చేసుకుంటున్నారు, నేను చేసుకోలేకపోతున్నానే, అమావాస్య కూడా వచ్చేసింది, ఇంకేముంది, ఈరోజు రాత్రికి అయ్యే కార్తీక మాసము, ఇంకెప్పుడు నా జీవితంలో నేను తరించేది అని తన ఆత్మ సాక్షాత్కారం కోసం, తన అభ్యున్నతి కోసము, తన జీవితానికి ఒక పరమార్థం కోసము తను గట్టిగా ఆలోచించి తను ఎలా సంకల్పం చేసిందంటే తన గుడిసెలోనే తాను పరమాత్మను ఆరాధించింది. ఆమె ఆరాధన ప్రార్థన ఆ పరమాత్మకు చేరి పరమాత్మే వచ్చి తనను తీసుకెళ్ళిపోయాడు. ఫైనల్గా ప్రతి మనిషికి కావాల్సింది అది. అది అర్థం చేసుకోండి. కార్తీక మాసం ముప్పై రోజులు చదివిన తర్వాత కూడా ఫైనల్గా అర్థం చేసుకోవాల్సింది ఇది. అంటే ఏమిటి అర్థం? ఈ ముప్పై రోజుల్లో రకరకాల ప్రక్రియలు చెప్పబడి ఉన్నాయి, రకరకాల తీర్థాలు గొప్పవని, క్షేత్రాలు గొప్పవని, పలానా భాగవతం గొప్పదని, రామాయణం గొప్పదని విషయాలను చెప్పబడి ఉన్నాయి. ఇవన్నీ నువ్వు చేయగలిగినా చేయలేకపోయినా చివరిలో పోలికథ ఎందుకు చెప్పారు? భక్తి అయినా చెయ్యి, పరమాత్మకు నమస్కరించాలి, పరమాత్మను ఆరాధించాలి, పరమాత్మను పొందాలి అని ఒక సంకల్పమైనా పెట్టుకో. ఇది ఎక్కడ ఉద్దేశం. ఇది గుర్తుంచుకొని పరమాత్మకు చివరి రోజు అమావాస్య రోజు చక్కగా ఇంట్లో సంధ్యా సమయంలో ఒక దీపం వెలిగించి, ఇన్నాళ్ళు మేము తెలుసో తెలియకో తప్పులు చేస్తుంటాము, ఆటంకాలు వచ్చి ఉంటాయి. ఒకవైపున కార్తీక మాసం చేస్తూ ఒకవైపున ఎన్నో స్వార్థపూరితమైన ఆలోచనలు చేస్తుంటాము, ఈ భౌతిక విషయాల్లో లంపటలో మునిగిపోయి ఉంటాము. వాటన్నిటిని కూడా స్వామి నీవు పట్టించుకోవద్దు, మన్నించు అని స్వామి పాదాలు పట్టి ప్రార్థించండి. స్వామికి క్షమా ప్రార్థనము చేసి అక్కడికి కార్తీక మాసం ముగించండి, అక్కడికి పూర్తవుతుంది. కొన్ని ప్రాంతాల్లో ఏం చేస్తారంటే తర్వాత మార్గశిర మాసం మొదటి రోజు అంటే పాడ్యమి రోజున వేకుజామున నీళ్ళల్లో అరటి దొప్పల్లో ఒక ముప్పై వత్తులు వేసిన దీపమని అలాంటివి వదులుతూ ఉంటారు. ఆ పద్ధతి మీకుంటే మీరు చేయాలనుకుంటే చేసుకోండి. కానీ ముఖ్యంగా మీరు అర్థం చేసుకోవాల్సింది పోలి కథలో నీతి, పోలి నిష్కల్మషమైన హృదయము, ఆ నిష్కామైన భక్తి, భగవంతుడికి నేను కూడా నమస్కరించాలి అనే ఆ తాపత్రయము, ఇది బాగా గుర్తుంచుకుంటే తెల్లారి పొద్దున ముప్పై వత్తులు వేసేసి వెలిగిస్తే పుణ్యం వస్తుందా? అది ఏ టైం లోపల వెలిగించాలి? కృష్ణలో వదిలితే ఎక్కువ పుణ్యమా, గోదావరిలో వదిలితే ఎక్కువ పుణ్యమా? ఈ ఆలోచనలు చేయకుండా ఉంటారు. ముప్పై రోజుల కార్తీక పురాణం తర్వాత ఒక రజక చాకలి మహిళ పోలి కథ చెప్పిన కారణం అదే. అది ఎందుకు చివరిలో పెట్టారన్న విషయము మీకు కానీ అర్థమైందంటే జన్మ ధన్యమవుతుంది. అది అర్థం కాకపోతే ఇంకా దీపాల దగ్గరే ఉంటారు. ముప్పై వత్తులు వెయ్యాలా, మూడు వందల అరవై ఐదు వెయ్యాలా, ఏ టైం లోపల ఏ నదిలో పెట్టాలి, ఇంట్లో పెట్టాలా, బావిలో పెట్టాలా, గుడి దగ్గర పెట్టాలా, ఇక్కడే ఉంటారు. కాబట్టి పోలి కథని చక్కగా అర్థం చేసుకోవడానికి, మనసుకెక్కించుకోవడానికి, జీర్ణించుకోవడానికి, ఆ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. కార్తీక మాసం అంతా సఫలమవుతుంది, జీవితమే సఫలమవుతుంది పోలికథ అర్థం చేసుకుంటే. కార్తీక మాసం పూర్తయిపోతుంది. శివకేశవులు ఇద్దరు కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అన్నిటిని కూడా అనుగ్రహించి అందరినీ కటాక్ష నేత్రాలతోటి చల్లగా చూడాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.